బార్డర్లో టెన్షన్, కవ్వింపు చర్యలకు దిగుతున్న పాక్ బలగాలు. ఇదే కదా దొంగ దెబ్బలు కొట్టడమే కదా మీరు చేసేది. దొంగ దెబ్బలు కొట్టాలి, సడన్ గా రావాలి, గన్నులు పట్టుకొని పేల్చేయాలి, ఇదే కదా మీరు కోరుకునేది, ఇదే వాళ్ళు కోరుకునేది. పహల్గాం ఘటన వెనుక హఫీజ్ నయీద్ హస్తం, ఉగ్రమూకల ఏరివేతకు ముమ్మరంగా వేట, కాశ్మీర్లో అణువణువును జల్లెడ, అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక్క తాటిపైకి యావత్ దేశమంతా కూడా వస్తా ఉన్నది. అలా యావత్ దేశమంతా కూడా మద్దతు పలుకుతా ఉన్నారు ప్రభుత్వానికి. ప్రతిపక్షాలు సైతం ప్రతిపక్షాలు సైతం చూడండి, ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఏం చెప్తా ఉన్నాడో, ఆ ఉగ్రవాదంపై పోరులో కేంద్రానికి మద్దతు, పహల్గాం దాడిని ఖండిస్తా ఉన్నాం రాహుల్, దాడిలో గాయపడిన వారిని పరామర్శిస్తా ఉన్నారు. మీరు ఎక్కడున్నా సరే, ఇక మీరు ఏడున్నా కూడా కవ్వింపు చర్యలు. మళ్ళీ ఒక ఆయన ఏమంటాడంటే, గతంలో మాట్లాడినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలు వీళ్ళు పోస్ట్ చేస్తా ఉంటారు అనమాట, ఆ రెచ్చగొట్టేదానికి. ఇంకొక ఆయన మాట్లాడతాడు, నీళ్లు ఇవ్వకపోతే ఆ నదిలా మేము రక్తం బారిస్తామని చెప్తాడు. రైట్, ఎట్లా బారిస్తారో మేము కూడా చూస్తామని చెప్పి చెప్తా ఉంది భారత సైన్యం. ఏం జరుగుతుంది, ఏం దేనికైనా సరే సిద్ధం అని చెప్తా ఉంది భారత సైన్యం, దేనికైనా సిద్ధం అని చెప్పి యావత్ దేశమంతా కూడా నూట నలభై కోట్ల ప్రజానికం ఇవాళ మద్దతు పలుకుతా ఉన్నది, సైన్యానికి మద్దతు పలుకుతా ఉన్నది. రైట్, సిద్ధం అంటే సిద్ధమే, దొరికిన దొరికినట్టు ఏదో వచ్చి మేము దొంగ దెబ్బ కొడతాం, టకాటకా పిస్తోలు పట్టుకొని వచ్చేస్తాం, కాల్చేస్తాం, పోతాం కాదు. రైట్, సీదా వస్తే రండి, మగోళ్ళలాగా మగోళ్ళలాగా సీదా వస్తే రండి అని చెప్పి మరి దేశం యావత్తు కూడా చెప్తా ఉంది. ఇక టెర్రరిస్టుల భరతం పడుతున్న ఇండియన్ ఆర్మీ, నువ్వు ఏడ చొరబడ్డా, ఎందుకు ఏ సందులోకి దూరినా, ఏడికి దూరినా నోయిగా. ఆల్రెడీ ఇప్పటికే చర్యలు, వాళ్ళకి పోవాలి వాటర్, మన దగ్గర నుంచి వెళ్ళి వాటర్ వెళ్తేనే వాళ్ళకాడ వ్యవసాయం నడుస్తుంది. బంద్ చేసిర్రు వాటర్, బంద్ చేసిర్రు పాకిస్తాన్కి. ఇప్పటికీ కూడా హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఇచ్చిర్రు స్టేట్మెంట్, ఏ రాష్ట్రంలో ఎంతమంది పాకిస్తాన్లు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి వెళ్ళి పంపించమని చెప్తే దాదాపుగా రెండు వందల ఎనిమిది మంది మన తెలంగాణ హైదరాబాద్లో ఉన్నారట. సో వీళ్ళంతా కూడా ఇక్కడికి వెళ్ళి కట్టకట్టుకొని వెళ్ళిపోవాలి. ఎందుకంటే సామరస్యంగా మీరు కయ్యానికి కాలు దూగుతాం, రెచ్చగొడతాం, ఎవరు పట్టడానికి లేడు కదా. ఇక్కడ మా సైన్యం సిద్ధంగా ఉన్నది, మా సైన్యం చాలా సిద్ధంగా ఉన్నది. సో ఆ కేంద్ర మంత్రి కూడా ఒప్పుకున్నాడు, ఆ రోజు కొంత భద్రతా వైఫల్యం జరిగింది అనేది కూడా ఒప్పుకున్నారు. కానీ మరి ఎప్పటికప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలా? దయచేసి ఇటు ఆ ప్రభుత్వ పెద్దలు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. రకరకాలుగా వస్తా ఉన్నాయి. దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ జరగలేదు, పైసలు మనం కూడబెట్టుకునే దానికి రిక్రూట్మెంట్ ఆపినాం. అసలు సైన్యం లేకపోతే ఏంది, జవాన్లు ఉండాలి కదా.
ఎందుకు రిక్రూట్మెంట్ చేయలేదు? ఆర్మీ రిక్రూట్మెంట్ త్రీ ఇయర్స్ జరగలేదట. సో ఇట్లా ఒక రిటైర్డ్ ఆర్మీ ఆయనే మాట్లాడుతున్నాడు. బక్షి అనేటటువంటి ఒక ఆఫీసర్ వీడియో వైరల్ అవుతా ఉన్నది. సో ఆయన ఏదో తక్కువ చేసి మాట్లాడటం కాదు, అప్రమత్తం చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు ఇట్లా, దానికోసం కాదు కదా, సైన్యం ఎప్పటికైనా సిద్ధంగా ఉండాలి. కాల్పుల విరమణ అయిపోయిన తర్వాత మన సైన్యం అక్కడికి వెళ్ళింది. సో ఆ కాశ్మీర్ అనేటటువంటి ప్రాంతం చాలా మనం కట్టుదిట్టంగా ఉండాల్సినటువంటి ప్రాంతం. ఆడ ఒక్కొక్కరిని పట్టుకొని ఆ నలుగురు కాల్చి పాడేస్తే అయిపోతుండే, ఒక్కరిని కూడా విడిచిపెట్టేది లేదు. ఇవాళ ఖచ్చితంగా ఆ మరి యుద్ధ వాతావరణం, టెన్షన్ వాతావరణం అయితే జరుగుతూ ఉంది. ఆ టెర్రరిస్టులకు మద్దతు ఇస్తున్నది నిజమే, పాకిస్తాన్ రక్షణ మంత్రి అంగీకారం అట. చూడండి ఏం మాట్లాడుతున్నారు. అమెరికా బ్రిటన్ కోసమే ఈ చెత్త పనులు, దాంతో మేమే ఇబ్బందులు పడ్డాం, మాపై ఇండియా ఎయిర్ స్ట్రైక్ చేస్తే యుద్ధమేనని చెప్పి కామెంట్ చేస్తున్నాడు. డైరెక్ట్ ఆయన కూడా అదే చెప్తున్నాడట. పాకిస్తాన్ రక్షణ మంత్రి అంగీకరిస్తా ఉన్నాడు. బందిపురలో ఎన్కౌంటర్, లష్కరే కమాండర్ హతం. భారత్ పాకిస్తాన్ బార్డర్లో టెన్షన్ వాతావరణం నెలకొన్నది. ఇండియా పైకి ఉగ్రమూకలను ఉసిగొల్పిన పాకిస్తాన్ ఇప్పుడు బార్డర్లో కాల్పులతో కవ్వింపు చర్యలకు దిగుతోంది. గురువారం రాత్రి నుంచి ఎల్ఓసి వెంబడి భారత పోస్టుల వైపు నిరంతరం కాల్పులు కొనసాగిస్తుండగా మన బలగాలు ధీటుగా తిప్పికొడుతున్నాయి. పహల్గామ్లో అమాయక టూరిస్టులను బలి తీసుకున్న టెర్రరిస్టుల టెర్రరిస్టుల ఎరివేత కోసం ఇండియన్ ఆర్మీ వేటను ముమ్మరం చేసింది. జమ్మూ కాశ్మీర్లోని అన్ని ప్రాంతాల్లో అణువణువు జల్లెడ పడుతున్నది. శుక్రవారం ఉదయం బందిపోరాలో జరిగిన ఎన్కౌంటర్లో లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ లల్లీని బలగాలు మట్టుబెట్టాయి. అరేబియా సముద్రంలో ఇప్పటికే ఆ ఐఎన్ఎస్ సూరత్ నుంచి మిసైల్ టెస్ట్ చేసిన ఇండియన్ నేవీ తాజాగా ఐఎన్ఎస్ విక్రాంత్ను రంగంలోకి దింపింది. రాజస్థాన్లోని మన ఆర్మీ యుద్ధ ట్యాంకులతో ఆ విన్యాసాలు నిర్వహించింది. ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకు రెడీగా ఉన్నామని పాకిస్తాన్కు హెచ్చరికలు పంపింది. టెర్రరిస్టులు నరమేధానికి పాల్పడిన బైసరన్ స్పాట్ ను army chief general Upendra Dwivedi పరిశీలించారు. జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హాతో భేటీ అయి తాజా భద్రతా పరిస్థితిపై ఆయన రివ్యూ నిర్వహిస్తా ఉన్నారట. ఏ రైట్ ఏం జరిగినా కానీ ఏం జరిగినా కానీ సో సిద్ధంగా ఉన్నాయి. ఇగో మన మన చూడండి ఎట్లా పోతున్నాయి ఎక్కడికెక్కడికి ఆ ఎడారిలో బ్యాటిల్ ఫీల్డ్ డ్రిల్స్ చేపడుతున్నటువంటి ఇండియన్ ఆర్మీ ఇంత ఎర్రటెండలో కూడా ఇగో ఆపరేషన్ కంగారుకు సన్ స్ట్రోక్, వడదెబ్బతో నలభై మందికి పైగా జవాన్లకు డీహైడ్రేషన్ అవుతుంది. ఎందుకంటే నడుచుకుంటా ఆ ఆ బ్యాగ్ బరువు, తర్వాత ఆ పిస్తల్ బరువు, మనం ఉత్తగా నడుచుకుంటూ పోయి అట్లా వస్తేనే ఎంత ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాలి. సో ఈ ఇలాంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు, ఇలాంటి యుద్ధ వాతావరణంలో యావత్ దేశమంతా కూడా ఇటు ప్రభుత్వానికి కానీ అటు జవాన్లకు కానీ మద్దతు పలకాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. సో కొంత టెన్షన్ వాతావరణం అయితే ఆ బార్డర్లో కనిపిస్తా ఉంది. టెన్షన్ వాతావరణం అయితే బార్డర్లో ఉంది. దేనికైనా సరే దేనికైనా సరే సిద్ధంగా ఉంది మన సైన్యం అని చెప్పి మరి అక్కడ నుంచి మన ప్రధానమంత్రి, తర్వాత హోంశాఖ మంత్రి, రక్షణ శాఖ మంత్రి, సో వీళ్ళంతా చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి భారతీయులంతా కూడా మద్దతు పలకాల్సినటువంటి సమయం అయితే ఆ మరి ప్రస్తుతం ఇక్కడ మనకి కనబడతా ఉన్నది.